Hello friends, నేను Rajiv erram. Janasena Telugu Desam BJP అలయన్స్లో భాగంగా బీజేపీ పోటీ చేసే ఆరు పార్లమెంటు స్థానాలు ఫైనలైజ్ అయిపోయాయి. దీనికి సంబంధించిన ప్రకటన కూడా వచ్చింది. బీజేపీ Andhra Pradesh లో పోటీ చేసే ఆ ఆరు స్థానాలు: ఒకటి అరకు, రెండు అనకాపల్లి, మూడు రాజంపేట, నాలుగు రాజమండ్రి, ఐదు తిరుపతి, ఆరు నరసాపురం. ఈ ఆరు స్థానాల్ని బీజేపీ పోటీ చేయబోతుంది. అయితే ఈ ఆరు స్థానాల్లో మొన్నటి వరకు రాజంపేట నియోజకవర్గం లేదు. దీని ప్లేస్లో విజయనగరం అనుకున్నారు. కానీ విజయనగరం కాదని ఆఖరికి ఈ రాజంపేటను కన్ఫర్మ్ చేసుకున్నారు. ఈ రాజంపేట నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి రెండు స్థానాలు తీసుకుంటే ఒకటి అనకాపల్లి నుంచి సీఎం రమేష్, ఒకటి అరకు నుంచి కొత్తపల్లి గీత. ఇక మనందరం ఊహించినట్లుగానే రాజమండ్రి పార్లమెంటు స్థానానికి పురంధరేశ్వరిని కన్ఫర్మ్ చేశారు. ఇక అనూహ్యంగా ఒక పేరు తెరపైకి వచ్చింది. అది తిరుపతి ఎస్సీ నియోజకవర్గానికి పార్లమెంటు స్థానానికి వచ్చిన పేరు వరప్రసాద్. ఈ వరప్రసాద్ అనే వ్యక్తి నెల్లూరుకు సంబంధించిన వ్యక్తి. ఈయన నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఈయన ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరి తిరుపతి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక అలాగే కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట సీట్ను కన్ఫర్మ్ చేశారు. ఇక మరొక స్థానం అనకాపల్లి. ఇక్కడ నుంచి మొన్నటి వరకు బైరా దిలీప్ చక్రవర్తి టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నట్లుగా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇక జనసేన పార్టీ నుంచి మెగా బ్రదర్ నాగబాబు పోటీ చేయబోతున్నట్లుగా కూడా వార్తలు వచ్చాయి. కానీ ఇక్కడ ఈ స్థానాన్ని వాళ్ళు అటు టీడీపీకి కాకుండా ఇటు జనసేన కాకుండా బీజేపీకి కేటాయించారు. ఇక్కడ నుంచి సీఎం రమేష్, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఈ సీఎం రమేష్ పోటీ చేయబోతున్నాడు. ఇక అలాగే మనం చూస్తే నరసాపురం, ఈ నియోజకవర్గం పైన చాలామందికి ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. నరసాపురం నుంచి ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు గారు పోటీ చేస్తారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ, అది కాకుండా వైఎస్ఆర్సీపీపై బలంగా ఆయన పోరాటం చేస్తున్న వ్యక్తి, వైఎస్ఆర్సీపీని గద్దె దించాలని మొదటి నుంచి కంకణం కట్టుకున్న వ్యక్తి ఈ రఘురామకృష్ణంరాజు గారు. అనూహ్యంగా ఇతని స్థానంలో శ్రీనివాస వర్మకి టికెట్ ఇచ్చారు. సో ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారికి ఇప్పుడు టికెట్ లేకుండా అయిపోయింది. ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో ఆయనకే క్లారిటీ లేకుండా ఉంది. నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం, janasena, bjp కూటమిలో ఖచ్చితంగా నాకు టికెట్ వస్తుందని ఆశ పెట్టుకున్న ఆయనకు ఇప్పటికే టికెట్ లేదు. ఆ మధ్యన తాడేపల్లిగూడెంలో జరిగిన ఈ కూటమికి సంబంధించిన బహిరంగ సభలో కూడా ఆయన పాల్గొన్నారు. ఆయన ఏ పార్టీలో లేను, టికెట్ ఇస్తే ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలో, అంటే ఈ కూటమికి సంబంధించి అటు జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు టికెట్ ఇచ్చినా అందులోంచి నేను పోటీ చేస్తాను, వైసీపీకి అగెనిస్ట్గానే పనిచేస్తానని ప్రకటన కూడా చేశాడు. అలాంటి వ్యక్తికి ఇప్పుడు టికెట్ లేదు.
ఒకవేళ రఘురామకృష్ణంరాజుకి ఈ నరసాపురం టికెట్ ఇచ్చుంటే మాత్రం ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే ఉండేది. వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా ఆయన టఫ్ ఫైట్ ఇచ్చేవాడు, గెలిచే అభ్యర్థి కూడా. సో మొత్తానికైతే ఇక్కడ శ్రీనివాస వర్మకి ఇచ్చారు. మరి రఘురామకృష్ణంరాజు పరిస్థితి ఏంటనేది, ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనేది మాత్రం ఇంకా తేలని విషయం. ఇక ఇది కాకుండా చూస్తే రాజమండ్రి నుంచి పురంధరేశ్వరి మనందరం అనుకున్నట్లే ఖచ్చితంగా ఈమె గెలిచే అభ్యర్థి. బీజేపీ గెలుచుకునే స్థానాల్లో ఇది ఒకటి ఖచ్చితంగా అవ్వబోతుంది. ఇక్కడ సామాజిక వర్గం పరంగా చూసినా కూడా, అంటే జనసేనకు సంబంధించి కాపు సామాజిక వర్గం, ఇటు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే కమ్మ సామాజిక వర్గం, అలాగే బీజేపీకి సంబంధించిన ఓట్ బ్యాంకు కూడా ఈ రాజమండ్రి పార్లమెంట్కి సంబంధించిన దాంట్లో ఉంది. సో ఎలా చూసినా కూడా ఆమె గెలిచే అభ్యర్థిగానే ఇక్కడ పరి పరిగణలోకి తీసుకోవాలి. ఇక అదేవిధంగా చూస్తే అరకు నియోజకవర్గం కూడా ఇటు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిలో ఖచ్చితంగా అక్కడ గెలిచే సీటు. అక్కడ వైఎస్ఆర్సీపీకి మొదటి నుంచి వ్యతిరేకత కనబడుతుంది. అరకు సీటు కూడా గెలిచే స్థానంగా కనబడతా ఉంది. సో చూస్తే ఈ ఆరు స్థానాల్లో నాలుగు స్థానాలు అయితే బీజేపీ ఖచ్చితంగా గెలిచేటట్టు కనబడుతుంది. మిగతా రెండు స్థానాల్లో టఫ్ ఫైట్ అయితే ఉండబోతుంది.